Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు వీడియోలో నాకు 2 kg butter cream cake అండి. అది కూడాను స్క్వేర్లోనమాట. నేను బేకింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి స్క్వేర్లో చేయడం ఇదే ఫస్ట్ కేక్ అనమాట. అనుకున్నాను ఎలా చేయాలో అని, బట్ ఈ కేక్ వచ్చేసి చాలా పెద్ద టాస్కే. అది నేను ఎలా చేశానని చెప్తాను. ఎందుకంటే నా దగ్గర వాళ్ళు 2 kg cake ఇలా స్క్వేర్లో చేయమన్నారు, కానీ హైటెడ్లో అస్సలు వద్దని మరీ మరీ చెప్పారనమాట. సో నా దగ్గర ఉంది ఓన్లీ 7 by 7 inch మాత్రమే ఉంది టిన్ను. సో దీన్ని నేను ఎలా అడ్జస్ట్ చేశాను అనేది ఈరోజు వీడియోలో క్లియర్గా చెప్తానండి. అలాగే homemade neutral gel కూడా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా టిప్స్ అయితే షేర్ చేస్తూ వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు, ఓకేనా? నేను వచ్చేసి నా దగ్గర ఏంటి అంటే కస్టమర్ మరీ మరీ చెప్పారు, కేక్ అయితే హైటెడ్లో వద్దండి, మాకు ఫ్లాట్గా వచ్చినా పర్వాలేదు కానీ హైటెడ్లో వద్దు, 2 kg కావాలి, అది కూడా బటర్ క్రీమే కావాలని చెప్పారనమాట. సో అందుకని నా దగ్గర అయితే 7 by 7 అంటే మనం ఎంత బేక్ చేసుకుంటాం, దాంట్లో 500 గ్రామ్స్ కేక్ మాత్రమే బేక్ అవుతుంది కదా. సో నేను 2 టైమ్స్ బేక్ చేసుకున్నాను, అంటే 1000 గ్రామ్స్ బేక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను నా దగ్గర ఉన్నటువంటి బోర్డు వచ్చేసి 12 by 12 అనమాట. నా దగ్గర ఉంది అదే లాస్ట్. సో ఆ బోర్డుకి తగ్గట్టుగా అంటే మనం 9 by 9 square టిన్లో యూజ్ చేస్తే కనుక మనకి మంచిగా పర్ఫెక్ట్గా 1 kg batter అంటే 1 kg base అనేది, బేస్ అంటే స్పాంజ్ రెడీ అయిపోతుంది అనమాట. సో నేను ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి 7 x 7 టిన్లో 2 టైమ్స్ బేక్ చేసుకొని ఆ బేస్ మీద పెట్టి నేను ఇలాగా మీకు ముందు పెట్టుకున్నాను కదండి, ముందు ఒక కేక్ పలంగా పెట్టేసి తర్వాత నేను నెక్స్ట్ కేక్ని నేను షేప్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఈక్వల్గా ముందు పెట్టినటువంటి కేక్కి షేప్ కట్ చేసుకుని ఇలా జాయింట్స్ పెట్టేసుకొని నేనైతే కొంచెం పెద్దగా వచ్చేలాగా పెట్టుకున్నాను అనమాట. అలా పెట్టుకున్న తర్వాత బటర్ క్రీమ్ని నేనేం చేశానంటే ఆ కేక్ మొత్తాన్ని 2 లేయర్స్ కింద, మామూలుగా అయితే మనము కేక్ని ఎలా చేస్తామంటే అంటే విప్పింగ్ క్రీమ్తో చేసే కేక్ని మనము 3 లేయర్స్ కింద కట్ చేసుకుని ప్రతి లేయర్కి క్రీము ఫిల్లింగ్ ఇచ్చుకుంటూ చేస్తాం కదా. సో నేను ఈ కేక్ని ఏం చేశానంటే ఎప్పుడు బటర్ క్రీమ్ కేక్ నేను కట్ చేయకుండా డైరెక్ట్గా క్రీమ్ అప్లై చేస్తాను. బట్ ఈ కేక్ వచ్చేసి మరి అంత హైట్ రాదు కదా, మరి బట్ నేను అతుకులు పెడుతున్నాను కదా, సో అందుకని చెప్పి అతుకులు పెడుతున్నాను కాబట్టి 2 లేయర్స్ కింద కట్ చేసుకున్నాను. ఈక్వల్గా కట్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ లేయర్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా క్రీమ్ అప్లై చేసి వాళ్ళు స్ట్రాబెరీ ఫ్లేవర్ అడిగారండి. సో స్ట్రాబెరీ ఫ్లేవర్ ఆ క్రష్ను కొద్దిగా వేసుకొని ఆ తర్వాత ఆ క్రష్ అంతా కూడా అంటే కొద్దిగా 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బటర్ క్రీమ్ మీద స్ప్రెడ్ చేసుకొని మధ్యలో నేనైతే ఫిల్లింగ్ ఇచ్చాను. అంటే లైట్గానే ఇచ్చానులేండి, ఎక్కువగా కాదు. అంటే ఫిల్లింగ్ అంటే మనం చాకో చిప్స్ వేస్తాం కదా, సో అలా అనమాట. ఇప్పుడు నేను పెడుతున్నాను చూసారా, ఇది 7 by 7 inch cake టిన్లో బేక్ చేసినటువంటి కేక్ అనమాట. తర్వాత నెక్స్ట్ బేక్ చేసిన కేక్ని ఇలా పార్ట్స్ కింద కరెక్ట్గా షేప్ వచ్చేలాగా కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇలా 2 లేయర్స్ కింద కట్ చేసుకున్నాను అనమాట. ఒక లేయర్ పెట్టుకున్న తర్వాత క్రీమ్ అప్లై చేసి మళ్ళీ రెండో లేయర్ పెట్టుకున్నాను. సో అప్పుడు ఏంటంటే కేక్ కొంచెము అంటే మరీ పల్చర్ లేయర్ కట్ చేయలేదండి, చాలా థిక్ లేయరే వచ్చింది. అలా కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. అప్పుడు ఇలా పెట్టుకుంటే ఏంటంటే కొంచెం కేక్ కొంచెం హైట్ కనిపిస్తుంది కదా అన్నట్టుగా చేశాను. ఇదే ఫస్ట్ టైం అండి ఇలాగా బటర్ క్రీమ్తో చేసినటువంటి కేక్ని లేయర్ కింద కట్ చేసి ఇలా ఫినిషింగ్ ఇవ్వడము. కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే ఇక నేను కట్ చేశాను కదా సైడ్స్ పెట్టే కేకు, ఆ కేక్ పీసెస్ మిగిలితే మా పిల్లలకి దాని మీద పైనంతా బటర్ క్రీమ్ అప్లై చేసి ఇప్పుడు మనం బేకరీలో ఇస్తారు కదా అలా ఇచ్చాను అనమాట. తిని చాలా చాలా బాగుందని చెప్పి ఇంకా కావాలి ఇంకా కావాలని అడిగారు అనమాట. అంత టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుందన్నమాట. ఇది స్ట్రాబెరీ కేక్ కాబట్టి స్ట్రాబెరీ మొత్తం అంతా అంటే బ్యాటర్లో స్ట్రాబెరీ ఎమల్షన్ అయితే వేసాను. సో అందుకని కేక్ ఆ కలర్ అయితే వచ్చిందనమాట. And sides butter cream apply చేస్తూ ఉన్నప్పుడు నాకు అనిపించింది అన్ఈవెన్గా ఉంది అనిపించింది. చూసారా మీకు కనిపిస్తుందా, అన్ఈవెన్గా ఉంది అనిపించింది అనమాట. సో అందుకని చెప్పి నైఫ్ని ఒకసారి ఈక్వల్గా పెట్టి నేను అన్ఈవెన్గా ఉన్న పార్ట్స్ని నేనైతే కట్ చేసుకుంటున్నాను అనమాట. సైడ్స్ కానివ్వండి, అప్పర్ పార్ట్ కానివ్వండి, నేనైతే కట్ చేసుకుంటున్నాను. టాప్లో కూడా ఈక్వల్గా అనిపించలేదండి. సో అందుకని చెప్పి ఇలాగా మొత్తం నాకు అన్ఈవెన్గా ఉన్న పార్ట్ అంతా కూడా ఇలా కట్ చేసుకుని నేను ఈవెన్గా చేసుకుంటున్నాను అనమాట. సో that ఇలా చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి క్రీమ్ అప్లై చేసినప్పుడు ఎగుడు దిగుడు రాకోకుండా ఉంటుంది. ఆల్రెడీ లాస్ట్ టైం నేను ఫేస్ చేశాను కదా ప్రాబ్లం ఇలాగే. నేను 2 స్టెప్ కేక్ చేసినప్పుడు కొంచెం ప్రాబ్లం ఫేస్ చేశాను కదా, అది బాగా గుర్తుండిపోయింది అనమాట నాకు. అందుకని చెప్పి మరీ మరీ నేను గుర్తుపెట్టుకుని మరీ చేశాను. సో ఫైనల్గా నేను ముందు క్రమ్ కోట్ ఇచ్చానండి. క్రమ్ కోట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ టైము క్రీమ్ అయితే అప్లై చేసిన తర్వాత ఫినిషింగ్ ఇలా వచ్చింది. అండ్ ఇదంతా కూడా పింక్ కలర్ ఫినిషింగ్ ఇచ్చాను కదా, సో పింక్ పింక్ మళ్ళీ బోర్డర్ కూడా పింక్ ఇస్తే కలిసిపోతుందని చెప్పి నేనేం చేశానంటే కొద్దిగా పర్పుల్ ఉంటుంది కదా, పర్పుల్ కలర్ని అయితే ఇందులో యాడ్ చేసుకుని నేను బోర్డర్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఓకేనా. అంటే కస్టమర్ వచ్చేసి నాకు ఒక రిఫరెన్స్ పిక్ అయితే పెట్టారండి. యాస్టీస్ అలా వద్దు, బట్ ఆ పిక్ పైన అలా వస్తే చాలు అని చెప్పి చెప్పారు. స్క్వేర్లో కావాలి, అంత హైట్ మాత్రం వద్దు, ఫ్లాట్గా ఉన్నా పర్వాలేదు అని చెప్పి చెప్పడం వల్ల నేనైతే కొంచెం నా ఓన్గా ఇలా చేశాను అనమాట. ఆ కేక్లో వచ్చేసి బోర్డర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. బట్ మనం ఏంటంటే మనకి మీకు నచ్చినట్టే చేయండి అన్నారు. కొంచెం చూసుకుంటాం కదా మనకి ఎలా అయితే బాగుంటుంది అని చెప్పి. సో వాళ్ళు పెట్టిన పిక్ ఏంటి, క్రీమ్ అదే మనకి కూల్ కేక్ పిక్ పెట్టారనమాట. బట్ ఇది బటర్ క్రీమ్ కాబట్టి నేను ఎలా బాగుంటుందో చూసి నేనైతే ఇలా చేశానమాట. కాంబినేషన్ వచ్చేసి పింక్ అండ్ పర్పుల్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ నోజల్ కూడా చాలా 148 అనుకుంటా ఇది. అంటే స్టార్ నోజల్ కింద పెడతాం కదా, అంటే మనం ఏంటంటే ఇలా చిన్న చిన్నగా టిప్ స్టార్ నోజల్ కింద పెట్టే టిప్ ఉంటుంది కదా, 148 అనుకుంటా దీని పేరు. నేను చూపిద్దాం అనుకుని ఇంకా ఫ్లోలో అలా పెట్టేశాను. సో దాంతోనే బోర్డర్ వేసాను, దాంతోనే ఇలా పెట్టాను అనమాట. ఇంకా ఫస్ట్లో ఏం చేశానంటే ఈ సైడ్స్ కొంచెం గ్యాప్ వదిలేను కదా, ఇలా పెట్టానండి. బట్ ఏంటంటే కొంచెం నాకు డిఫరెంట్గా అంటే అంత లుక్గా అనిపించలేదు. సో అందుకని చెప్పి ఏం చేశానంటే మళ్ళీ లాస్ట్లో ఈ సైడ్స్ ఇలా స్టార్లా పెట్టిన దాన్ని ఫ్లవర్ ఇచ్చేసాను అనమాట. చిన్న ఫ్లవర్ ఇచ్చేసి దాని మీద పెరల్స్ లాంటివి పెట్టేశాను. కొంచెం అప్పుడు లుక్ బాగుందనమాట. అండ్ ఫైనల్గా నేను బోర్డర్ ఫినిష్ చేసిన తర్వాత ఒక టూత్ పిక్ తీసుకొని నేను ఫస్ట్ ఇది కిట్టి బొమ్మ అంటండి, కిట్టి బొమ్మ అంటారంట. సో దాన్ని అయితే నేను ఫోన్లో చూసి టూత్ పిక్తో డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకొని నెక్స్ట్ ఇది వచ్చేసి చాక్లెట్ గనాచ్ అండి. గనాచ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. చాక్లెట్ కేక్ ప్రిపేర్ చేసినప్పుడు చాక్లెట్ గనాచ్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పాను కదా. సో నేనైతే విప్పింగ్ క్రీము చాక్లెట్ గనాచ్ని కొద్దిగానే లేండి, చాలా తక్కువ కాబట్టి కొద్దిగా తీసుకొని అది మెల్ట్ చేసిన తర్వాత నేనైతే దాన్ని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఎందుకు అంటే మనం అది పల్చగా ఉంటుంది కదా స్టార్టింగ్లో, ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం థిక్ కన్సిస్టెన్సీగా వస్తుంది. అప్పుడు మనకి ఇలాగ బార్డర్ వేసుకోవడానికి చాలా బాగుంటుందని చెప్పి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేశాను ముందుగానే చేసేసుకొని. అప్పుడు మనకి ఏంటంటే మనం ఇలాగ లైన్స్ బార్డర్ ఇచ్చినప్పుడు స్టిఫ్గా ఉంటుందన్నమాట, క్రీము మెల్ట్ అయిపోకోకుండా జారిపోకోకుండా ఉంటుంది. సో అలా చేసుకుంటే బాగుంటుందన్నమాట. సో నేనైతే ఫస్ట్గా ఇలా గీసుకున్నాను కదా, బొమ్మలు గీసుకున్న తర్వాత దాని మీద అయితే ఇలా ఫినిషింగ్ ఇచ్చేస్తున్నాను చాక్లెట్ గనాష్తోని. ఇలా బొమ్మ వేసిన తర్వాత ఇక్కడ నేను ఒక చిన్న మిస్టేక్ చేశానండి. నేను ఎప్పుడు ఏ కేక్ చేసినా కూడా ఖచ్చితంగా నా కేక్లో ఏదో ఒక మిస్టేక్ ఉంటూనే ఉంటుందన్నమాట. అదేంటో మీకు చెప్తాను. అండ్ అది వేసిన తర్వాత కేక్ అయితే పక్కన పెట్టేశానండి. ఇప్పుడు నేను న్యూట్రల్ జెల్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను చూపిస్తున్నాను. ఇక్కడ 3/4 కప్ వచ్చేసి వాటర్ తీసుకున్నానండి. 2 TSP వచ్చేసి షుగరు, 1 TSP cornflour. ఓకేనా? వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇది ముందు మనకి స్టార్టింగ్లో ఇలా ఉంటుంది కదా వైట్ కలర్లో, ఇదంతా కూడా మనకి కంప్లీట్గా అయ్యేసరికి బాగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. కాసేపటికైతే ఇలా వస్తుంది. అండ్ ఇంకొంచెం సేపటికి ఇలా బబుల్స్లా వస్తాయన్నమాట. ఇది కంప్లీట్గా నాకు కుక్ అవడానికి 15 మినిట్స్ టైం పట్టిందండి. కొంచెం టైం టేకెన్ ప్రాసెస్. మనం హైలో పెట్టేసి గబగబా చేసేద్దామంటే అవ్వదన్నమాట. ఎందుకంటే అడుగంటిపోయింది అనుకోండి టేస్ట్ చేంజ్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకుంటే మనకి అడుగు అంటదు, పర్ఫెక్ట్గా అయితే అయిపోతుంది. ఇప్పుడు మనకి న్యూట్రల్ జెల్ అనేది ఇలాగ ఇక్కడ మీకు చూసారు కదా, నేను స్పాచ్లా ఇలా తీస్తుంటే అంటుకోవట్లేదు కదా గిన్నెకి. సో అక్కడ వరకు అయితే కుక్ చేసుకోవాలన్నమాట. ఇంకొంచెం కుక్ చేసుకున్నా పర్వాలేదండి. దేనికి అంటే మనకి ఇది డ్రిప్పింగ్స్గా అనుకోండి ఓకే, బట్ మనం డ్రాయింగ్కి వేస్తున్నాం కాబట్టి పక్కకి సైడ్కి జరిగిపోకుండా కొంచెం స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇంకొంచెం సేపు మీరు ఒక 2 to 3 minutes cook చేసుకున్నా పర్వాలేదన్నమాట. సో ఇది అయిన తర్వాత ఏంటి అంటే ఖచ్చితంగా మీరు జల్లించండి, లేదు అంటే ముద్దల్లా ఉంటుంది. జల్లిస్తే ప్యూర్ జెల్ అనేది మనకు బయటకు వస్తుంది అనమాట. అండ్ తర్వాత దీంట్లో నేను కలర్స్ అయితే యాడ్ చేశాను. బట్ నేనైతే అనుకున్నాను ఒక్కొక్కటి మంచి మంచి కలర్స్ ఇద్దామనుకున్నాను, కానీ ఇక్కడ నేనేం చేశానంటే ముందు ఎల్లో కలిపానండి. ఎల్లో కలిపిన తర్వాత ఎల్లో కలర్లోనే కొంచెం రెడ్ కలర్ కలిపాను, అది ఒక కలర్ వచ్చింది. అండ్ ఆ తర్వాత ఈ న్యూట్రల్ జెల్లో అదే 2 ఎల్లో కలరు రెడ్ కలర్లో మళ్ళీ బ్లూ కలిపాను అనమాట. అది కొంచెం డార్క్ బ్లాక్ కలర్లో అయిపోయింది. సో ఇంకా సర్లే కదా అని చెప్పేసి నేను అలాగే అప్లై చేశాను అనమాట. మంచిగా కలర్స్ అన్నీ డిఫరెంట్గా ఇచ్చి ఉంటే బాగుండు అనిపించింది. ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను కదండి, బట్ నేను ఫైనల్గా అయితే ఇలా చేశాను అనమాట. ఇప్పుడు డ్రెస్కి వేస్తున్నాను కదా, ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట. బట్ న్యూట్రల్ జెల్లో పింక్ వేసేసరికి ఇది ఈ కలర్ కొంచెం లైట్ రెడ్ కలర్లో వచ్చిందనమాట. సర్లే అని చెప్పి ఇంకా అలా వేసేసానండి. ఇంకా నేనైతే ఫైనల్గా న్యూట్రల్ జెల్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. న్యూట్రల్ జెల్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా చల్లబడినివ్వండి. చల్లబడిన తర్వాత జల్లించి అంటే వడగట్టండి అనమాట. ఖచ్చితంగా వడగట్టిన తర్వాతే మీరు ఏదైనా చేసుకోండి డ్రిప్పింగ్స్ కానీ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఇదే న్యూట్రల్ జెల్ ఎక్కువ మిగిలిపోయింది కదా, డ్రాయింగ్ వేసిన బొమ్మకి ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత కూడా మిగిలిందని చెప్పి నేనేం చేశాను, పేర్లు రాస్తున్నాను అనమాట. పేర్లు రాస్తుంటే బట్ ఇదేంటి మనం కొంచెం ఎక్కువగా కుక్ చేసుకునేసరికి నాకు అంత మంచిగా రాలేదనమాట. అంటే రాస్తుంటే మీకు కనిపిస్తుందా, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా మధ్య మధ్యలో డ్రాప్ అవుతుందన్నమాట. నాకు నచ్చలేదు ఇంకా, అయినా లుక్ కూడా అసలు బాగుంది అనిపించలేదు. సో నేనేం చేశాను, మొత్తం తీసి పడేసాను అనమాట. ఇలా కాదని చెప్పి తీసేసి నెక్స్ట్ ఏం చేశాను, చాక్లెట్ ఉంది కదా, చాక్లెట్ గనాష్తో రాసాను అనమాట. ఇక్కడ తీస్తున్నప్పుడు చక్కగా వచ్చేసింది, కానీ తర్వాత కలర్ ఉంటుంది కదా, మనం రెడ్ కలర్ కదా యాడ్ చేసాము, ఆ కలర్ అక్కడ అలాగే ఉండిపోయింది అనమాట. నేను అయినా సరే దాని మీదే చాక్లెట్తోని రాసేసాను. సో ఫైనల్ లుక్ అయితే కేక్ ఇలా వచ్చిందండి. అండ్ చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి చెప్పండి. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా ఈ బటర్ క్రీమ్ మీద ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీ కామెంట్స్ తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching.